ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 18వ తారీఖు 2026 భస్మ బుధవారం. ఈ దిన ధ్యానాంశము సిలువ విలువ. సిలువ విలువ. దేవుని వాక్యం చదువుకుందామండి. యోనా గ్రంథం 3వ అధ్యాయము 4, 5 వచనాలు. యోనా పట్టణములో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించు ఇక 4 దినములకు నినేవ పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినేవ పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినం చాటించి అల్పులేమి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డ దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ రోజు నుంచి ఆ భస్మ బుధవారం అనగా క్రీస్తు ప్రభు వారి యొక్క మరి శ్రమలు ప్రారంభమయ్యే దినము, లెంటు కాలం అంటారు. మరో 40 దినాల్లో నినేవపట్నం నాశనమవుతుందని ప్రవక్త యోనా ప్రకటించగా, నినేవపట్నం వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినం చాటించి గనులేమి అలుపులేమి అందరూ గోనిపట్ట కట్టుకున్నారు. వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేసే క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపం చెంది వారికి చేదునని తాను మాటిచ్చిన కీడు చేయక మానెను. హెబ్రీ పత్రికలో కూడా మనం చూసినట్లయితే హెబ్రీలు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి నుంచి 14 వచనాలు హెబ్రీ పత్రికారుడు విశ్వాసం బలపరుస్తూ అందరితో సమాధానం పరిశుద్ధత కలిగి ఉంటూ ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడనని నిశ్చయంగా తెలియజేస్తున్నాడు. అంతేకాదు, మనం చదివే లూకా సువార్త 18వ అధ్యాయం 9 నుంచి 14 వచనాలు మరి తను తను తగ్గించుకొని బహుదీనంగా ప్రార్థించిన సుంకరి ప్రార్థన యోగ్యమైందని ప్రభువారు ఉపమాన రీతిగా వివరించాడు. దేవుని బిడ్డలారా, ఈ సిలువ విలువ మనం చూసినట్లయితే ఈ దినం నుంచి భస్మ బుధవారంతో ఆరంభమయ్యే లెంటు కాలం, మండల కాలం, క్రీస్తు ప్రభు విశ్వాసులకు పవిత్ర కాలం. ప్రభు శ్రమ మరణ పునరుద్ధానం స్మరిస్తూ భక్తితో ఆధ్యాత్మికంగా సిద్ధపడు కాలం. ప్రార్థన ఉపవాసాలతో భౌతిక అలవాట్లను మార్చుకొని మంచి తీర్మానాలతో జీవితం సరిదిద్దుకుంటూ దేవుని సమీపంగా జీవించేందుకు కఠిన నియమాలతో జీవిస్తాం. అయితే బాహ్యాచారాల కన్నా ఆంతర్య శుద్ధి దైవానికి దేవునికి చాలా ఇష్టమైంది. అందుకే ప్రభువారు చెప్పాడు కొండ మీద ప్రసంగంలో, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని. పై పై ఆచారాలని మరి ఆచరించిన దేని బిడ్డారా, మన హృదయ శుద్ధి లేకపోతే, మరి పరిశుద్ధత లేకపోతే దానివల్ల ఏ విధమైన ప్రయోజనం లేదు. సిలువ దగ్గర విశ్వాసులకు దీవెనలు దొరుకుతాయి. ఎందుకంటే అక్కడ యేసు ప్రభు మన కొరకు మరణించాడు. సంవత్సరం అంతా యేసు ప్రభుని మాటలు, కార్యాలు, ఆయన కాపరితనం, రక్షణ గురించిన సందేశాల్లో ఉన్నాం, విన్నాం. అయితే ఈ లెంటు కాలంలో సిలువ కాలం శ్రమ సేవకుడు, శ్రమ యేసుక్రీస్తు ప్రభు అనుభవించడం ఉంటుంది. శిష్యులతో ప్రభు చెప్పిన మాటలే లెంటు కాల ప్రాముఖ్యతను వివరిస్తాయి, సిద్ధపడమని హెచ్చరిస్తాయి. ఆ మాటలు ఏమనగా లూకా సువార్త 18వ అధ్యాయం 31 నుంచి 33 వచనాలు, ఆయన తన 12 మంది శిష్యులు పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెడుచున్నాము, మనిషి కుమారుని గురించి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడను. ఆయన అన్యజనుల చేతికి అన్యజనులకు అప్పగింపబడను. వారు ఆయన అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయన కొరడాలతో కొట్టి చంపుదురు. మూడో దినాన ఆయన మరలా లేచినని చెప్పాను. ఇప్పుడు మనం తప్పక యెరూషలేముకి వెళ్ళాలి. అక్కడ దేవుడు మనిషి కుమారుడు యేసుక్రీస్తు ప్రభును పాప విమోచకుడా చేసిన ఆ విధానాన్ని మనం చూడాలి. ఎపిఫానియా కాలంలో ప్రభు మహిమ చూచాం. ప్రస్తుతం లెంటి కాలంలో ఆయన యందు శ్రమలను అవమానాలను చూస్తున్నాం. ప్రభు అయిన యేసు సిలువ మనిషికి పాపాన్ని చూపెడుతుంది. సిలువ మీద యేసు ప్రభు రూపాన్ని చూడము. మన బాధలు మన వేదనలు ఆయన పొంది ఉన్నాడు. తల మీద ముళ్ళ కిరీటం, అతిక్రమం చేయవారిని లెక్కింపడ్డాడు. దేవుని శాపం ఆయన మీద ఉంచబడింది. గలతీ 3వ అధ్యాయం 14 వచ్చిన ప్రకారంగా మ్రాను మీద వేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని ఉంది. దేవుని శాపానికి కారణం మానవ పాపం. యెహెజ్కేలు 18వ అధ్యాయం 20 వచనంలో పాపం చేయవాడే మరణం ఉంటాడు. పాపం వల్ల మరణం లోకంలోకి వచ్చింది. మనుషుడు క్రీస్తు ప్రభువును పాపిగా నిందించాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం అంతా చదవండి దేవుని బిడ్డలారా. యూదులు ప్రధాన యాజకులు, యోహాను సువార్త 19వ అధ్యాయం 7 వచనంలో యూదులు పిలాతుతో మాకొక నియమం కలదు, తాను దేవుని కుమారుని అని ఇతడు చెప్పుకునేను కనుక ఆ నియమం చెప్పిన ఇతడు చావలను. దేవదూషణ. మనుషుడు యేసు ప్రభువు అవమానంగా చేశాడు. అపొస్తలుల కార్యం 3వ అధ్యాయం 15 వచనంలో మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయన మృతులను లేపను. దేవుడు ఆయన పాపిగా ఎంచలేదు, ఆయనను మన కొరకు పాపంగా చేశాడు. ఆ 2 కొరింథీ 5వ అధ్యాయం 21 వచనం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపం మెరుగని ఆయనను మన కోసం పాపంగా చేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు శిలువ మరణం దేవుడు సర్వ మానవుల పాపం కొరకు శిక్షించిన విధానాన్ని మనం చూస్తున్నాం. గనక ఈ దినం నుంచి భస్మబుధవారం నుంచి మన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమను ధ్యానించబోతున్నాం. శిలువను ధ్యానిస్తూ మనం ప్రభుకు దగ్గరగా వద్దాం. మన హృదయాలు మన ప్రభు కోసం తెరుద్దాం. మన జీవితాలు మార్చుకుందాం. ప్రభులో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, మరొక మండల కాలంలో, లెంటి కాలంలో నాయన ఈ భస్మ బుధవారం నుంచి ప్రారంభమయ్యే కాలాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటే మేము స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఆచరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి భక్తి శ్రద్ధలతో మేము మరి ఆచరించి ప్రభు మా హృదయాలు శుద్ధి చేసుకుని మీకు సమీపంగా ఉంటూ సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలు ధరింపజేయండి. ఎవరైతే మరి రోగాలతో, కష్టాలతో, ఆయా సమస్యలతో, వేదనలతో బాధపడుతున్నారో అందరి పట్ల కార్యం చేయండి. రోగులైన బిడ్డపై స్వస్థత, ఆరోగ్యం దయచేయండి. నాయనానికి వందనాలు. సార్వత్రిక సంఘంతో ఉండండి, సకల పరిశుద్ధులతో ఉండండి.
నీ బిడ్డల స్థాయి విషయంతో ఉండండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయమని, ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, ఆయా మందిరాల్లో జరిగేటువంటి సార్వత్రిక సంఘాల్లో జరిగే ఈ యొక్క భస్మ బుధవార మరి ధ్యానాల్లో మీరుండి నడిపించమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.